నార్మల్గా ఉండేటటువంటి పప్పు కాదండి ఇది, కొంచెం వెరైటీగా ఉంటుంది. చివరి వరకు చూడండి. ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇందులో వేసాము, దానివల్ల రుచి వస్తుంది. వేసవకాలం చలువ కూడా చేస్తుంది. చాలా టేస్టీగా ఉండేటటువంటి రెసిపీ అండి, ట్రై చేయండి.
దోసకాయ కూర అండి. దీనికి ముందు తాలింపు గింజలు వేగించుకోవాలి. కరివేపాకు కరివేపాకు కూడా వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి వేగించుకోవాలండి. సో ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత కొంచెం చింతపండు, టమోటా కూడా వేసి వేగించి ఉడకబెట్టుకోవాలి. నెక్స్ట్ దోసకాయ ముక్కలు ఈ సైజ్ కట్ చేసుకుని వేసేసుకోవాలి. సో ఇవి బాగా సాల్ట్ పట్టాలంటే సాల్ట్ వేసేసుకోండి. సో ఇక్కడ మనం కారం, పసుపు, సాల్ట్ అన్నీ వేసేసుకొని మగ్గపెట్టుకోవాలండి. లాస్ట్లో నేను నేను వేసేటటువంటి సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇందులో వేస్తాను. అది వేయడం వల్ల దోసకాయ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఒకటే కర్రీలో మంచి న్యూట్రియంట్స్ కూడా వస్తాయి. దోసకాయ ఈ మాత్రం ఉడికిన తర్వాత ఇది నానపెట్టిన పచ్చిశనగపప్పు అండి. సో ఇది వాటర్తో సహా ఇందులో పోసేయాలి. సో ఇక్కడ ఈ పచ్చిశనగపప్పు మంచి కర్రీకి టేస్ట్ వస్తుందండి. తర్వాత వచ్చేసరికి పప్పులో ఉండేటటువంటి న్యూట్రియంట్స్ కూడా మన కర్రీకి వస్తాయన్నమాట. వాటర్ కూడా వేసేసాం కదా, సో ఎప్పుడైతే వాటర్ వేసేసామో దోసకాయలోంచి వచ్చేటటువంటి వాటర్ కూడా ఈ పచ్చిశనగపప్పు పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇక్కడ మేము నానబెట్టినటువంటి పచ్చిశనగపప్పు వేసామండి. త్వరగా అయిపోవాలి అంటే పచ్చిశనగపప్పు ఉడకబెట్టి కలిపేసుకోండి.